హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఫ్రెండ్స్, మీ అందరు ఎట్లా, మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఈరోజు మా వీడియో వచ్చేసి ఏంటంటే, సో ఈరోజు మా Bubby అయితే స్కూల్కి అయితే వెళ్ళలేడు. సో ఒకసారి ఎందుకు వెళ్ళాడో ఒకసారి కనుక్కుందాం. Bubby ఈయనే ఉన్నవారా?
అవును.
పాప, మా పాప అయితే పండుకుంది. ఏమైంది మమ్మీ? జ్వరం వచ్చిందా? అందుకే పోలేవా? అవును, మమ్మీ ఏం చేస్తుంది? మనీషా, ఓ మా మనీషా Bubby అని కోసం పాలైతే చేస్తుంది.
పాలు పెట్టిన ఆమె కోసము. ఆమెకి నైట్ 3 o'clock నుంచి ఫుల్ ఫీవర్ వచ్చింది, అందుకే అలా స్కూల్కి పోలేదు. పాలు తాగుతుంటే పాలు పెట్టినా. పాలు మబ్బుల 3.
నైట్ నుంచే ఉంది కదా మీకు ఫీవరు? మబ్బులా వచ్చింది కదా.
నేను అనుకున్నా లేచింది, వేడిగా అయింది, మమ్మీ వాటర్ వాటర్ అని అన్నది, దగ్గుతుంది. అప్పటికే జ్వరం పట్టేసింది ఇక నైట్.
అలా చక్కెర వస్తుంది.
చక్కెర వేసిన అందులో వేసి పాలు పోసిన. నాకు చాయ్, నేను పాలు తాగా కదా.
అచ్చా,
అక్కడ
మరి టానిక్ తీసుకురావాలా పాపకి?
ఆమె చెక్ చేయించుకొచ్చి తీసుకొని రావాలి.
టానిక్ తీసుకొస్తా. మామూలుగానే ఉంది కదా జ్వరము, మామూలుగా టానిక్ తీసుకొని వస్తా.
మళ్ళీ ఎక్కువైతే పోదాం. అదే పారాసెటమాల్ ఇస్తారు కదా.
పారాసెటమాల్. ఏమైంది? అవును మమ్మీ, నీకు జ్వరం నిజంగానే వచ్చిందా?
చూడు కావాలంటే.
చూడాలా? అబ్బో వేడిగా ఉందిరా.
పాలు రెడీ.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే Bubby గానికి అయితే ఇక పాలు బన్ అయితే తినిపిస్తున్నా. టిఫిన్ అయితే ఏం చేయలేను, ఈ జ్వరంలో కూడా ఏం తినాలి టిఫిన్ చేసినా అని. ఇప్పుడు జరి పాలు తాపిచ్చి సిరప్ అయితే వేయాలి. తినకండి. ఎట్లా
ఏమైంది?
జ్వరం వస్తే అంతే.
తినబుద్ధి కాదు కదా, చేదుగా అయితే నోరంతా. తిను మమ్మీ,
కొన్ని పాలు తాగు, ఉత్త పాలు తాగు.
కొంచెం తిను బన్ను. మళ్ళా ఆకలి అవుతుంది, కొంచెం తినాలి, కొంచెం తినిపి.
మళ్ళా కడుపులో సిరప్ వేస్తుంది.
మరి ఏం తీసుకురావాలి? ఏది తింటావు? ఆ పాలు డైలీ తాగితే అలవాటు ఉంటుంది.
ఆమె డైలీ పెట్టినా తాగదు పాలు.
మరి తాగు, ఏం కాదు, ఇప్పుడు నువ్వు తాగాల్సిందే.
పాలు తాగు, ఉత్త
కొంచెం తిను, అది డబల్ ఒకటే తిను,
తిను మమ్మీ, ఉత్త తినొద్దు, పాలలో పెట్టుకొని తిను, మంచిగా ఉంటుంది.
తిను. ఏం కాకుతున్నావు?
తింటుంటే అలవాటు అవుతుంది. తిని మెల్లమెల్ల కొంచెం కొంచెం అద్దుకొని అలవాటు అవుతుంది.
సో ఫ్రెండ్స్ ఇగో మా బబ్బీ వాళ్ళ డాడీ బబ్బీ అయితే హాస్పిటల్కి అయితే వస్తారు ఇప్పుడే. ఇప్పుడు ఆ డాక్టర్ ఏం చెప్పిండు ఏందని వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏమన్నాడు మా ఈ డాక్టరు?
డాక్టర్ అదే చెప్పిన, ఒళ్ళంతా వేడిగా ఉంది డాక్టరు అంటే అదే మందులు ఇచ్చిండు.
మందులు ఇచ్చిండా? ఎప్పుడెప్పుడు ఏమన్నాడు?
పొద్దున సాయంత్రం ఇక సిరప్లు ఇచ్చిన అదే.
పొద్దున సాయంత్రమా? సిరప్ ఇచ్చిండా? ఎట్లా అయిపోయింది చూడు మా బబ్బీ గాడు అయితే. అసలు ఫీవర్ వచ్చింది కాబట్టి ఇట్లా, లేకపోతే మస్తు హుషారుగా ఉంటుంది, అస్సలు డల్లుగా ఉండదు ఇంట్లో అయితే. ఆమెతోనే మాకు సందడి సందడి ఉంటుంది. ఇప్పుడు చూడు ఎంత డల్లుగా అయింది, ఫుల్ వేడిగా ఉంది ఒళ్ళు అయితే.
నాడు మందులు ఇద్దాం ఆమెకి.
నాడు. సో ఫ్రెండ్స్ ఇక బబ్బీ గానికి అయితే మందు అయితే పోస్తున్నాం. ఇది జ్వరం మందు.
ఆమెనే తాగుతుందా?
ఆమె తాగుతుంది. ఇంత
ఎట్లుంది మామి? ఓ ఇది సినిమా.
ఇట్లుంటుంది మందులు అస్సలు వేసుకోదు.
మళ్ళీ మళ్ళీ పడేసి మళ్ళీ వేయాలి.
మళ్ళీ వస్తా.
ఏమైంది, ఎట్లుందిరా మందు? ఎందుకు తీయగుంటుంది మందు?
ఏ ఉంచకో,
బట్ట తీసుకొని చూడు ఆమెకి, ఖర్చు తీసుకో.
చూడుస్తా, కచ్చిపే చూస్తున్నా ఏడుందని.
5 mlకి తక్కువ పోయి మానిషా.
తక్కువ 5 ml తక్కువ.
ఓకే,
ఇప్పుడు ఆయనతో గొంతులోకి వేసేసుకోవాలి. మింగు మింగు, అది కూడా మింగు.
మొత్తం వేసుకో వేసుకో, మింగు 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 మొత్తం. మింగు మింగు మింగు,
కొన్ని రాళ్ళు
కొన్ని తాగు, ఎక్కువ తాగు, తీసేయి.
సార్.
ఓకేనా ఇప్పుడు?
ఇంకొకటి ఒక 5 minutes ఆగి రాపాలా. ఇంకొకటి
వేసేసుడే, ఇంకేం చేస్తావు? అది ఎట్లా మంచిగా ఉందా మమ్మీ? మరి ఇప్పటిదాకా ఎందుకు కక్కినావు?
అట్లనే చేస్తా.
అట్లనే చేస్తావా? ఫస్ట్ సాక పోస్తావా? ఓ
కాకపోసి పెట్టేస్తా.
సాక పోసి పెగ్గేస్తావా? అమ్మా
ఒక చిప్పి.
ఎందుకు? ఆ మూత అంట చూడు ఆమెకి.
ఇది కూడా అంతేనా?
5 ml తక్కువ ఉందా చూడు.
ఏ తక్కువనే ఉంది. ఇగో
ఏది?
5 ml తక్కువనే ఉంది.
అయ్యో వేసేయి. చాయ్ తాగినాడు తాగాలి. తాగు తాగు, ఏ తాగాలి, అట్లా వేయకూడదు.
ఇంత తాగు.
ఏందా తొడుక్కున తాగింది?
తీయగున్నట్టు
తీయగుంది, మంచిగా ఉందా? తీయగుందా?
తీయగా ఉంది.
అదైతే బాగాలే కదా.
అది బాగాలేదు కదా, అది జ్వరం మంది, అది చేదు ఉంటుంది.
అది చేదు ఉంటుంది, జ్వరం ఉంది కదా. లేచి తిరిగి జరసేపు.
కొంచెంసేపు అటు ఇటు ఇట్లా తిరుగు.
నొప్పి అవుతుంది.
ఎందుకు?
ఈమె జ్వరం వస్తే మామూలుగా ఉండదు ఈమెది.
మీదికి అస్సలు ఇక జ్వరం వస్తే ఎత్తుకోండి ఎత్తుకోండి ఎత్తుకోండి. ఈరోజు మా బబ్బీ గాడు అయితే స్కూల్కి కూడా పోలేడు. నిన్న అంతా ఫ్రెండ్షిప్ బ్యాండ్స్, రింగ్స్ అవన్నీ తెచ్చుకుండు, అన్ని బ్యాగ్లు వేసుకుండు. కానీ తీరా చూస్తాను జ్వరం వచ్చింది, పోలేదు కదా బబ్బీ. అగో ఎట్లా అయింది చూడు. మీ ఫ్రెండ్స్కి ఫ్రెండ్షిప్ బ్యాండ్ ఎప్పుడు కడతావు మరి?
రేపు పోతా.
రేపు పోతావా? రేపు కడతావా?
కడతా.
ఇగో ఇట్లాంటి రింగ్స్ అన్నీ తెచ్చుకుంది. ఇగో ఇవి అన్నీ బ్యాగ్లు వేసుకుంది. ఇంకా ఈ కట్టేటివి అవన్నీ.
అయ్యో ఈరోజు పోతే మంచిగా ఆడుతుండే.
కానీ జ్వరం వచ్చింది
అవు కదా పాపం బబ్బీ.
బబ్బీకి పాపం.
నేను ఎంజాయ్ చేసుకుంటా ఇప్పుడు.
ఏమే జ్వరం వస్తే జ్వరంలో ఏం మాట్లాడుతుందో తెలియదు, అంత ఆగమాగం మాట్లాడుతుంది మా బబ్బీ గారు.
ఈమెకి జ్వరం వచ్చి
జ్వర పిచ్చి పిచ్చి ఆ, ఆ, ఊ, ఆ అని ఒరుతూనే ఉంటుంది. జ్వరంలో అట్లా చేస్తారు, జ్వరం సొంపక ఆమెకి అట్లా చేస్తుంది.
దగ్గు వచ్చింది
దగ్గు కూడా ఉంది లైట్గా.
ఉంది కదా దగ్గు.
కొంచెం
దగ్గు, జలుబు, జ్వరము మూడు.
జలుబు ఏమంత లేదు, తగ్గింది దగ్గు అవుతుంది.
దగ్గు ఉంది.
సో ఫ్రెండ్స్, మా వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఇంకా మీ సపోర్ట్ అయితే మాకు కావాలి ఫ్రెండ్స్, ఇంకా సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా బబ్బీయానికి రేపటిలోపు జ్వరం అయితే తగ్గుతుంది ఫ్రెండ్స్. డైలీ వ్లాగ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. డైలీ వ్లాగ్స్ మంచి మంచి వ్లాగ్స్తో అయితే మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఇంతే వీడియో. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.